వచ్చే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో మళ్లీ telugu desam పార్టీ ఘన విజయం సాధించబోతున్నట్లు సర్వేలో తేలింది. ఓ సంస్థ నిర్వహించిన ఈ సర్వేలో అధికార telugu desam అధికారాన్ని నిలుపుకుంటుందని స్పష్టం చేసింది. మార్చి 2 నుంచి మార్చి 8 మధ్య జరిగిన ఈ సర్వేలో telugu desam పార్టీకి 52.7% మంది మద్దతిస్తున్నట్లు తేలింది. telugu desam పార్టీ పాలనపై 47.3% మంది అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అధికార telugu desam పార్టీ స్పష్టమైన మెజారిటీతో విజయం సాధిస్తుందని సదరు సంస్థ ప్రకటించింది. చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలపై మెజారిటీ ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావించిన అన్నదాత సుఖీభవ, పింఛన్లు, డ్వాక్రా మహిళలకు పసుపు కుంకుమ కింద ఇస్తున్న నగదు ప్రజల్లో ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చిపెట్టింది. అదే సమయంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా పోలవరం, పట్టిసీమ, కరువుసీమ, రాయలసీమకు తాగు సాగునీరు ఇవ్వడం ప్రభుత్వం ప్రతిష్టను పెంచింది. లోటు బడ్జెట్లో కూడా అమరావతి నిర్మాణాలు శరవేగంగా సాగుతుండటంతో దాన్ని చూసిన వారు ఇప్పుడిప్పుడే ప్రభుత్వం చేస్తున్న కృషిని గుర్తిస్తున్నారు. ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు లబ్ధిదారులకు నేరుగా అందుతుండటంతో ప్రతిపక్షాలు విమర్శలు చేయడానికి కూడా అవకాశం లభించడం లేదు. తాజాగా సర్వే చేసిన సంస్థ గతంలోనూ సర్వే నిర్వహించింది. ఈ సంస్థ గత సర్వేలో జగన్ ఏకపక్షంగా గెలుస్తారని చెప్పింది. ఇప్పుడు అదే సంస్థ చంద్రబాబే మళ్లీ గెలుస్తారని తెలిపింది. మొత్తం మీద ప్రభుత్వ అనుకూల ఓటుతో మరోసారి చంద్రబాబు సీఎం పీఠం ఎక్కడం ఖాయమని తేలిపోయింది. telugu desam పార్టీ అధినేత చంద్రబాబు ప్రజల్లో సానుకూలతను పెంచుకోవడానికి ఏ చిన్న అవకాశాన్ని వదిలిపెట్టడం లేదు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి సంక్షేమ మంత్రానికి ఎప్పటికప్పుడు విరుగుడు సిద్ధం చేసుకుంటున్నారు. వృద్ధులు, వితంతువులిచ్చే సామాజిక పెన్షన్లను జనవరిలోనే 1000 నుంచి 2000 వరకు పెంచిన చంద్రబాబు ఈసారి 3000 చేస్తామని హామీ ఇచ్చారు. చంద్రబాబు సర్కార్ పెన్షన్ ని 2000 చేసిన తర్వాత పరిస్థితి మారిపోయింది. దీంతో జగన్మోహన్ రెడ్డి 3000 ఇస్తామని చెప్పుకొచ్చారు. అయితే 3000కు పెంచుకుంటూ పోతామని చెప్పారు. కానీ అధికారంలోకి రాగానే 3000 ఇస్తామని చెప్పలేదు. ఎన్నికలకు మరికొద్ది రోజులు మాత్రమే సమయం ఉన్న పరిస్థితుల్లో ప్రజల మనోభావాలు టీడీపీకి అనుకూలంగా మారుతుండటంతో వచ్చే ఎన్నికల్లో టీడీపీ గెలుపు ఏకపక్షం కాబోతోందని ప్రస్తుత సర్వే స్పష్టం చేస్తోంది.